హ్మ్.
ఈ ట్రిప్ అసెంబ్లీలో 8 వచ్చినాయి, పార్లమెంట్లో వచ్చినాయి.
హ్మ్.
అంటే ఇంకా రాష్ట్ర స్థాయిలో దాని బలమైన శక్తిగా చూడట్లా, జాతీయ స్థాయి శక్తిగా చూస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఆంధ్రప్రదేశ్లో పోటీ చేసిన 6లో 3 గెలిచింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో కూడా చాలా బలమైనటువంటి స్థానం అనకాపల్లి గెలవడం అన్నట్టు.
హ్మ్. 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 హ్మ్.
నరసాపురం గతంలో కూడా గెలిచింది, బట్ అనకాపల్లి ఫస్ట్ టైం గెలిచింది.
హ్మ్. హ్మ్.
అదొక కీలకమైనటువంటి మార్పు.
కానీ ఇక్కడ తెలంగాణకి ఆంధ్రప్రదేశ్కి అంటే తెలంగాణలో ఇండివిజువల్ గెలుపు కాబట్టి బీజేపీ గెలుపుగా చూడొచ్చు. ఆంధ్రప్రదేశ్లో కూటమిలో ఉండి గెలిచిన దాన్ని బీజేపీ ఎదుగుదలగా ఎలా చూస్తాం?
ఖచ్చితంగా అది కూటమి గెలుపుగానే చూడాలి. బట్ బీజేపీ ఓటు కూడా అక్కడికి ట్రాన్స్ఫర్ అయింది కదా.
హుహు.
ఇప్పుడు 8 సీట్లు గెలవడం అన్నప్పుడు ఖచ్చితంగా బీజేపీ ఇంపాక్ట్ కూడా ఉన్నట్టే కదా.
అవును. హ్మ్. హ్మ్.
ఓట్ ట్రాన్స్ఫర్ అన్నది జరిగిందే కదా.
హ్మ్. హ్మ్.
ఇంకోటి 2.5% వచ్చింది కదా అంతకుముందు 0.8తో పోల్చుకుంటే బేసిక్గా అది లెక్కలోకి వస్తుంది.
అవును. అవును. హ్మ్. ఒక రకంగా నవీన్ పట్నాయక్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఐఎన్డిఏ కూటమి ఎదుగుదలను కాంగ్రెస్ ఎదుగుదలగా ఎందుకు భావించలేం? రేపొద్దున నవీన్ పట్నాయక్ లేదంటే jagan వీళ్ళందరూ సపోర్ట్ చేయాలి అని అనుకుంటే ఒక రకంగా బీజేపీకి వ్యతిరేకంగా కాంగ్రెస్ నుంచి చూసి సపోర్ట్ చేస్తారా? ఐఎన్డిఏ ఎదుగుదలను చూసి సపోర్ట్ చేస్తారా కూటమి?
నెక్స్ట్ ఎలక్షన్స్లో గనక కాంగ్రెస్ ఇండివిజువల్గా 150-200 సీట్లు సాధించుకోగలిగితే అప్పుడు వీళ్ళందరూ అటు చేరినా ఆశ్చర్యపోనక్కర్లేదు
హుహు. హ్మ్.
ఐఎన్డీఏ కూటమికి.
హ్మ్.
బయట నుంచి సపోర్ట్ ఇవ్వచ్చు. గతంలో జరిగింది కదా యునైటెడ్ ఫ్రంట్కి, నేషనల్ ఫ్రంట్కి బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ బయట నుంచినే.
అవును.